Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి carrotfry చేశాను ఫ్రెండ్స్. Carrot fry అంటే మామూలుగా కాకుండా నేను కొంచెం పొడి అయితే యాడ్ చేసి చేశాను. నిజంగా చాలా బాగుంది. ఇది పప్పు, పప్పుచారు అందులో నంచుకోవడమే కాకుండా రైస్లో కూడా కలుపుకుంటే చాలా బాగుంది సైడ్ డిష్ కింద. ఇది నేను మొత్తం ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు వేసి ఒక్కసేపు వేగిన తర్వాత మళ్ళీ ఒక స్పూను జీలకర్ర అనేది వేసుకొని అది కూడా కాస్త ఫ్రై అవ్వాలండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను నువ్వులు అయితే వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఎండు కొబ్బరి కొంచెం, ఒక 3 వెల్లుల్లి రబ్బలు, ఒక స్పూను కారం, కొంచెం దీనికి సంబంధించి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇంక క్యారెట్ అయితే చూడండి మొత్తం పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత అది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అలాగే పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 1 మినిట్ స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని 1 మినిట్ పాటు మగ్గనివ్వాలండి. ఎక్కువసేపు కాకుండా మూత పెట్టి 1 మినిట్ మాత్రమే మగ్గనివ్వాలి. చూడండి 1 మినిట్ తర్వాత ఇలా ఉంది కదా. ఒకసారి మళ్ళీ కలిపేసుకుని ఇంకా మూత పెట్టకుండానే ఫ్రై చేయండి. మూత పెట్టకుండా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లోనే అటు ఇటు కలుపుతూనే ఫ్రై చేయాలి. ఇలా ఒక 1 మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 30 సెకండ్స్ పాటు ఇలా కలుపుకోవాలండి. ముక్కలకి సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ కరగాలి అంటే కనుక మూత పెట్టి ఒక 1 మినిట్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి 1 మినిట్ తర్వాత చూసారా ఇలా ఉంది కదా. ఇప్పుడు ఫ్రై మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఇలాగే మూత పెట్టకుండా కలిపితే బాగుంటుందండి. ఈసారి మూత పెట్టకుండా క్రిస్పీగా ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని వేసేసుకొని కలుపుతూ ఉండాలి. ఎంతసేపు ఉండకూడదండి, ఒక 10 సెకండ్స్ ఇలా కలిపేస్తే సరిపోతుంది. చూడండి అంటే మనం వేసిన కారం కొంచెం పచ్చివాసన ఏమన్నా ఉంటే పోతుంది. చూసారు, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. అంతే అండి, ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఫ్రై వేడిగా ఉన్న టైంలోనే ఆనియన్స్ అనేది వేసుకోవాలి. మీకు ఒకవేళ పచ్చి ఆనియన్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు, కానీ ఇలా ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసాం కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, 1 మినిట్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం వేసిన ఉప్పు కారం ఆనియన్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. కానీ వేడి మీద పొయ్యి మీద ఉన్నప్పుడు మాత్రం ఆనియన్ వేయకూడదండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నిజంగా అమ్మి అమ్మి చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకుంటే చాలా బాగా అనిపించింది, టేస్ట్గా యమ్మీగా ఉంది. అలాగే సైడ్ డిష్ నంచుకోవడానికి కూడా చాలా బాగుంది. నచ్చిందా ఫ్రెండ్స్ నా వీడియో? మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.